హాయ్, హలో, నమస్తే, welcome to iDream media. నేను సౌజన్య. నోవేడేస్ ఆడవాళ్ళకి కానీ మగవాళ్ళకి కానీ ఓవర్ థింకింగ్ అనేది అండ్ యాంగ్జైటీ అనేది చాలా కామన్ అయిపోయింది. బట్ ఈ రెండింటికి కూడా ఒక చిన్న వ్యత్యాసం ఉంది. అంటే వెంట్రుకి వాసంతా చిన్న చేంజ్ ఓవర్ ఉందన్నమాట. అసలు ఓవర్ థింకింగ్ అంటే ఏంటి, యాంగ్జైటీ అంటే ఏంటి, అసలు వీటిని ఎలా మనం గుర్తించాలి? సో అంటే ప్రాబ్లం ఏంటని తెలిస్తేనే కదా మనం మందు వేసుకోగలుగుతాము. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ వీరుండిటికి వ్యత్యాసం ఏంటి, మనం వీటిని ఎలా గుర్తించాలి? సో ఈ అంశానికి సంబంధించి మనకి ఎన్నో విషయాన్ని తెలియజేయడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు motivational speaker, family counsellor and soft skill trainer Rajarajeshwari Mereti ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే.
నమస్తే అండి.
చాలా ఫార్మల్గా ఉంది నమస్తే చెప్తుంటే నీకు.
కదా! టైం పట్టింది.
చాలా సంవత్సరాల నుంచి అడిగి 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 finally it happen. Happy for that. Thanks for coming. So నీ నుంచి నేను చాలా విషయాలు తెలుసుకుందాం అనుకుంటున్నాను, నేను తెలియజేయాలనుకుంటున్నా జనాలకి.
Pleasure is mine.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటి అని అంటే ఓవర్ థింకింగ్ చాలా కామన్ అయిపోయింది.
ఓకే. హ్మ్.
అసలు వయసుతోని జెండర్తో సంబంధం లేదు.
అవును.
సో అందులోనే యాంగ్జైటీ. సో రెండింటికి ఒక చిన్న తేడా ఉంది. వెంట్రుకి వాసంత తేడా అంటారు చూసారు కదా, సో అంత తేడా ఉంది.
హ్మ్.
సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ రెండు అసలు ఏంటి, వేటిని మనం లక్షణాలను బట్టి చూసుకుని ఓవర్ థింకింగ్ అంటే ఏంటి, యాంగ్జైటీ అంటే ఏంటి?
ఓకే. అసలు ఓవర్ థింకింగ్ అంటే ఏంటి? అది ఎలా వస్తుంది? మనం ఎలా దాన్ని ఫస్ట్ గుర్తుంచుకోవాలని చూద్దాం. ఓవర్ థింకింగ్ అంటే మనం అతిగా ఆలోచించాలి. అతిగా ఆలోచించడం.
ఓకే.
అంటే తెలుగులో చెప్పాను, ట్రాన్స్‌లేట్ చేశాను అందుకే, అంతకు మించి ఏం లేదు. అతిగా ఆలోచించడం అనేది ప్రతి మనిషికి ఆలోచన అనేది ఉంటుంది.
అవును
అది అతిగా ఆలోచిస్తున్నారా లేదా అని ఏ మనిషి తొందరగా రికగ్నైజ్ చేయలేడు.
అవును.
కొంతమందితో మనం మాట్లాడినప్పుడు, ఆ! వీడు ఇంతేలే అతిగా ఆలోచిస్తాడు. తను అంతేలే, ప్రతిదానికి చిన్నదాన్ని భూతద్దంలో చూస్తుంది అని లైట్‌గా తీసుకొని వదిలేస్తాం. లేకపోతే అలా ఒక మాట అనేసి వదిలేస్తాం. కానీ ఆ అతిగా ఆలోచించడం అనేది కూడా ఒక రకమైన డిసీజ్‌కి కారణమవుతుంది. అదే anxiety. It leads to anxiety.
Okay.
అతిగా ఆలోచించడం అనే దగ్గర నుంచి నీకు యాంగ్జైటీ అనే దానికి లీడ్ చేస్తుంది. ఈ ఓవర్ థింకింగ్ అనే ఏంటి? ఏదైనా ఒక చిన్న విషయం ఉందనుకో, దాని గురించి ఎక్కువగా ఆలోచించేయడం. ఉన్నా లేకపోయినా లేనిది ఉన్నట్టుగా ఊహించేసుకోవడం.
ఓకే.
ఒక మాట ఎవరైనా అన్నారంటే దానికోసం దాన్ని 10 రకాలుగా ఆలోచించేసుకుంటారు.
ఓకే.
సో, ఈ ఓవర్ థింకింగ్ వల్ల జరిగే లాభం అంటూ ఏమీ లేదు. మొత్తం నష్టమే. Excuse me. అంటే లైక్ ఈ ఓవర్ థింకింగ్ వల్ల స్లీప్ డిజార్డర్స్ వస్తాయి. సరిగ్గా పడుకోలేరు, టైంకి పడుకోలేరు. మనకు రిలాక్సేషన్ అనేది ఉండదు. వీక్ అయిపోతాము. బాడీ ఇమ్యూనిటీ పవర్ అనేది తగ్గిపోతూ ఉంటుంది. సో, అతిగా ఆలోచించడం వల్ల మనకెప్పుడు నష్టమే తప్ప లాభం అంటూ ఏం లేదు. ఈ అతిగా ఆలోచించడం అనేది ఎప్పుడు మొదలవుతుందని చెప్పడం కూడా కష్టం.
ఓకే.
కొంతమందికి చిన్నప్పటి నుంచి ఉంటుంది.
అది ఇంట్లో వాళ్ళు పిల్లల్ని సరిగ్గా అబ్జర్వ్ చేయలేదనుకో, అది కాస్త యాంగ్జైటీకి దారితీస్తుంది. యాంగ్జైటీలో మనకి గాబరా ఎక్కువ ఉంటుంది. గాబరా పడిపోతుంటాం, ఉక్కిరి బుక్కిరి అయిపోతుంటాం యాంగ్జైటీలో.
ఆగమాగం అవుతామంటారు కదా! అదే.
ఎగ్జాక్ట్లీ.
అది విషయం చిన్నదే కానీ చాలా తొందరగా అంటే ఏదో అయిపోతుందేమో, ఏదో జరిగిపోతుంది, ఇది నేను ఎలా ఆపాలి, ఏం చేయాలి, ఏంటి అని ఏదో ప్రకృతి వైపరీత్యాలు ఏవో వచ్చేస్తున్నాయి, ఉపద్రవం వచ్చి మీద పడిపోతుందని ఫీల్ అయిపోతారు.
భయపడిపోతూ ఉంటాం. రైట్. ఎగ్జాక్ట్లీ. ఈ ఓవర్ థింకింగ్ అండ్ యాంగ్జైటీ అనేది రెండు ఇంటర్ కనెక్టెడ్ అనమాట. ఎందుకంటే ఓవర్ థింకింగ్ నుంచి యాంగ్జైటీ అనేది స్టార్ట్ అవుతుంది.
ఓకే.
సో ఈ ఓవర్ థింకింగ్ వల్ల ఇందాక మనం అనుకున్నట్టు దానివల్ల లాభం ఏం లేదు, కానీ నష్టాలే ఉన్నాయి. అయితే దీన్ని మనం ఓవర్కమ్ చేయొచ్చు.
ఓకే.
దానికి నేను ఒక సింపుల్ టెక్నిక్ ఒకటి చెప్తాను, ఒక 2-3 పాయింట్స్ కూడా చెప్తాను. అంటే ఒకేసారి ఎక్కువ ఇచ్చినా కూడా ప్రేక్షకులు తీసుకోలేరు.
ఎస్. అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎలా గుర్తించాలి తనకు ఓవర్ థింకింగ్ అని? ఫర్ ఎగ్జాంపుల్ నేనే ఉన్నా, నాకు ఓవర్ థింకింగ్ ఉందని నాకు ఎలా తెలుస్తుంది, ఎలా గుర్తించగలగాలి నేను?
ఓకే. ఏదైనా ఒక విషయం ఉందనుకోండి, దాని గురించి మీరు పదే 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 ఆలోచిస్తూ ఉన్నారనుకోండి, అంటే ఏమో ఇలా జరిగిపోతుందేమో, ఇలాగ అవుతుందేమో, అమ్మో అక్కడికి వెళ్ళి ఎవరైనా అడిగితే ఇలాగ అంటారేమో అని ముందుగా భయపడిపోతాం.
ఓకే. ఓకే.
ఆ ఫియర్ అనేది కూడా పార్ట్ ఆఫ్ ఓవర్ థింకింగ్.
అతిగా ఆలోచించడం.
అతిగా ఆలోచించడం వల్ల ఇది జరుగుతుంది. సో కొంతమంది ఏమవుతుందంటే అతిగా ఆలోచించి ఆ పని చేయడం మానేస్తారు.
ఓకే.
ఇప్పుడు మనం ఒక పని చెప్తామండి, సరే చేస్తామని అంటారు. కానీ చుట్టుపక్కల ఉన్న జనాలు చెప్పిన మాటల వల్ల కానీ, లేకపోతే తను ఆలోచించే విధానంలో కానీ డిఫరెన్షియేషన్ ఉందనుకోండి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ నేను మీకు ఒక విషయం చెప్పాను, మీ పక్కన ఇంకొకరు ఉన్నారు, ఏ తను అలాగే చెప్పుద్ది, అలా చేయకు నువ్వు, అలా చేస్తే నీకే ఇబ్బంది అవుతుంది, నువ్వు ఇలా చేయకు అంటారు.
అవును.
అవును కదా, ఈ వ్యక్తి ఇలా చెప్పాడు కదా, మనం అది చేస్తే మనకు బాగుంటుందా బాగోదా, అలా చేస్తే ఇంకేమన్నా అవుతుందా అనే ఆలోచన అనేది స్టార్ట్ అవుతుంది. అంటే పక్కనున్న వ్యక్తి యొక్క మాటలు మీ మైండ్లోకి వెళ్ళిపోతున్నాయి, ఆ ఆలోచన అనేది స్టార్ట్ అవుతుంది.
అవును.
ఆ ఆలోచన స్టార్ట్ అయిన తర్వాత దాని గురించి మళ్ళీ ఆలోచిస్తారు. ఏమని, ఓహో తను ఇలా చెప్పింది, ఇతను ఇలా చెప్పాడు, ఇప్పుడు నేను చేస్తే ఎలాగా, చేయకపోతే ఏంటి, చెయ్యాలా వదా, చేస్తే ఇంక ఇలా అవుతుంది, ఒకవేళ అలాగే జరిగిందనుకో తను చెప్పిన మాట వినలేదని ఈ వ్యక్తి నన్ను ఏమంటాడు.
ఓకే. చేస్తే ఇంకేమైపోయిద్దో. ఓకే.
అదే వ్యక్తి ఒకరిని మీ ఫ్రెండో మీ చుట్టమో అనుకోండి, మీకు బాగా కావాల్సిన వ్యక్తే చెప్పారు, మాట వినకుండానే మీరు వేరు చేశారనుకోండి, అమ్మో వాళ్ళు నాకు దూరం అయిపోతారేమో అంటే పాయింట్ 1 నుంచి పాయింట్ 10 దాకా మీరు ఆలోచించేస్తారు.
కానీ అంత జరగదు అక్కడ.
అక్కడ జరగదు. సో లేనివి ఉన్నట్టుగా ఊహించుకుంటారు, అది ఓవర్ థింకింగ్.
ఓకే. ఓకే. సో అలా గుర్తించాలి. ఇలాగ చిన్న విషయాన్ని కూడా అసలు ఏమీ లేకుండా, ఏమీ జరగకుండా కైండ్ ఆఫ్ ఒక అనాలిసిస్ వెళ్ళిపోతుంది అని అంటే it's overthinking, it's not anxiety.
ఎగ్జాక్ట్లీ. Right, no, it's not anxiety.
అది ఓవర్ థింకింగ్, అతిగా ఆలోచించడం.
రైట్, ఈ అతిగా ఆలోచించడం నుంచి యాంగ్జైటీ వస్తుంది.
అంటే ఇది కొంచెం రూపాంతరం చెందుతుంది అనమాట.
డెవలప్మెంట్, ఫర్దర్ డెవలప్మెంట్ అనమాట.
అప్గ్రేడ్ అవుతుంది.
అప్గ్రేడ్.
అతిగా
పాయింట్ 1 నుంచి పాయింట్ 2కి వెళ్ళినట్టు.
అతిగా ఆలోచించడం కాస్త అది రూపాంతరం చెంది ఆతృతగా మనకు ప్రతిఫలం వస్తుంది అన్నమాట.
ఎగ్జాక్ట్లీ.
ఓకే.
దీని నుంచి బయటికి రావాలంటే ఒక చిన్న టెక్నిక్ చెప్తాను. Like just hold your breath, hold your breath for 10 to 15 seconds.
Overthinking చేస్తున్నామని అనిపించినప్పుడు.
ఓవర్ థింకింగ్ ఉన్నా, యాంగ్జైటీ ఉన్నా, రెండింటికి పనిచేస్తుంది.
రెండింటికి ఇది వర్తిస్తుంది. ఓకే, చాలా మందికి ఉపయోగపడుతుంది అయితే.
Exactly. 10 to 15 seconds, maximum 15 seconds మీరు హోల్డ్ చేయగలిగితే చాలా మంచిది. మినిమం 10 సెకండ్స్ మీరు బ్రెత్ని హోల్డ్ చేసి పెట్టండి. కావాలంటే మీరు ట్రై చేయొచ్చు.
Okay.
Yes, you can try it out.
Actually నాకు
అది ఓవర్ థింకింగ్ కూడా, ఓవర్ థింకింగ్ అనే కాదు, ఇంకా చాలా విషయాలకి ఇది ఉపయోగపడుతుంది.
సరే, hold my breath for 10 seconds.
10 to 15 seconds.
So ఐస్ క్లోజ్ చేయాలా, అవసరం లేదు?
మీరు ట్రై చేయండి. అక్కర్లేదు.
ఓకే.
రైట్.
Yeah.
10 seconds మీరు హోల్డ్ చేశారు.
15 seconds.
Okay, 15 seconds, that's a good thing.
Yeah.
మీరు ఈ 15 సెకండ్స్ హోల్డ్ చేసిన, బ్రెత్ని హోల్డ్ చేసినప్పుడు మీకు ఏం థాట్ వచ్చింది?
సో చాలా కూల్ డౌన్ అవుతున్నాను అనే ఫీల్ కలిగింది నా మైండ్లో అయితే, ఎగ్జాక్ట్లీ చెప్పాలంటే.
ఓకే, ఇంకా మైండ్లో ఏమైనా ఆలోచనలు వచ్చాయా?
కామ్ డౌన్ అవుతున్నాను అని అనిపించింది నాకు.
మైండ్లో ఏమైనా ఆలోచనలు వచ్చాయా దేని గురించి అయినా?
ఏం రాలేదు.
ఎగ్జాక్ట్లీ.
అంటే బ్రీతింగ్ మీద కదా నేను కాన్సన్ట్రేషన్ పెట్టింది.
Correct. That's the point, you got the point.
Logic, okay.
Got it?
Yeah.
ఆ బ్రెత్ హోల్డ్ చేస్తున్నప్పుడు మనం ఏం చేస్తాం అంటే, ఆ 10 seconds, 15 seconds you start counting. So ఆ బ్రెత్ హోల్డింగ్ మీదే మీ కాన్సన్ట్రేషన్ అంతా వెళ్తుంది. ఆ నెంబర్ కౌంటింగ్లో వెళ్తుంది. మీ మైండ్ అది ఆటోమేటిక్గా బ్లాంక్ అయిపోతుంది. అంటే మీరు ఎన్ని ఆలోచనలు పెట్టుకున్నా, మీ మైండ్లో ఎన్ని రకాలు ఉన్నా, ఎవరి గురించి ఉన్నా, ఆ ఫ్యూ సెకండ్స్ అవి బయటకు వచ్చేసాయి, అవునా? ఆ హోల్డింగ్ మీద, ఆ బ్రెత్ మీద వచ్చింది మీకు కాన్సన్ట్రేషన్. ఆ 15 సెకండ్స్ తర్వాత మీరు ఎప్పుడైతే ఊపిరి పీల్చుకుని బయటకు వదిలి ఉన్నారో, మీరు అమ్మయ్యా, రిలాక్స్ అయ్యాం.
అవును.
కాన్సన్ట్రేషన్ అంతా దాని మీదకి వెళ్ళింది, వేరే ఏ ఆలోచన మీదకి రాలేదు. So it calms your mind. This is the best technique. ఆ 15 సెకండ్స్ అయిన తర్వాత కూడా మీరు ఎప్పుడైతే రిలాక్స్ అయిపోతారో, ఆటోమేటిక్గా మీది ఇంకొక వైపు డైవర్ట్ అయిపోతుంది.
అసలు ఏం ఆలోచిస్తున్నానా అని ఒక థాట్ వచ్చింది.
ఎగ్జాక్ట్లీ. This is called distraction.
Okay.
So you have to distract yourself.
Okay.
ఈ పర్టికులర్ ఓవర్ థింకింగ్ కానీ యాంగ్జైటీ నుంచి కానీ నువ్వు డిస్ట్రాక్ట్ అవ్వాలి. చాలామంది ఏం చేస్తారంటే, డిస్ట్రాక్షన్కి ఇంకోటి కూడా ఏం చేయొచ్చు అంటే, నచ్చిన వాళ్ళతో మాట్లాడడం, మీకు ఇష్టమైన వాళ్ళతో మాట్లాడడం, వాళ్ళతో టైం స్పెండ్ చేయడం, మీ ఫ్రెండ్స్ తోటి, రిలేటివ్స్ తోటి, లేకపోతే బయటికి వెళ్ళడం, ఇలాంటివి కూడా చేయొచ్చు డిస్ట్రాక్ట్ అవ్వడానికి. కానీ ఇప్పుడు మనం డిస్ట్రాక్ట్
అయినా కానీ ఆలోచనలు ఉంటాయి బ్రెయిన్ని.
అయినా కూడా ఆలోచన తినేస్తుంటే డిస్ట్రాక్ట్ అవ్వమన్నారు కదా అని ఎవరు ప్రాక్టికల్గా that is not so possible.
Yeah, sometimes వాళ్ళు బిజీ ఉండొచ్చు.
ఎగ్జాక్ట్లీ. ఈ టెక్నిక్ యూస్ చేస్తే మీకు ఆటోమేటిక్గా డిస్ట్రాక్ట్ అయిపోతుంది. లైవ్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మీరే చూసారు.
ఎస్ ఎస్ అవును.
సో మైండ్లో మనకి ఎటువంటి ఇది రాదు. So first point is distracting yourself. దానికి ఈ టెక్నిక్ యూస్ చేయండి, లేదా మీకు నచ్చిన పని చేయండి, బుక్ చదవండి, which is not so very possible. అంత తొందరగా ప్రాక్టికల్గా పాసిబుల్ కాదు కాబట్టి స్లోగా you can do it. Second thing, meditation. Meditation అంటే ఒక రూమ్లో కూర్చుని ఒక లైట్స్ ఆఫ్ చేసుకుని ఒక 10 మినిట్స్ ఏదో ఒక చాంటింగ్ చేయడం, అదొకటే మెడిటేషన్ కాదు. మెడిటేషన్ దేనికి చేస్తాం?
To calm down the thoughts.
Exactly, మన మైండ్ని కామ్ చేయడానికి,
కాన్సన్ట్రేషన్ లెవెల్స్ని ఇంక్రీజ్ చేసుకోవడానికి.
Okay, main thing emotional balance కోసం, మన ఎమోషనల్ బ్యాలెన్స్ కోసం చేస్తాము. మైండ్ కామ్ చేయడానికి, రిలాక్స్ అవ్వడానికి, కాన్సన్ట్రేషన్ పెంచుకోవడానికి మెడిటేషన్ చేస్తాం. సో అది ఒక రూమ్లో కూర్చుని మనం కళ్ళు మూసుకుంటేనే మెడిటేషన్ కాదు. నేచర్కి కనెక్ట్ అవ్వడం కూడా మెడిటేషనే. అంటే బయట గ్రీనరీ, మీరు ఏదైనా ఒక పార్క్కి వెళ్ళండి, హ్యాపీగా అక్కడ వెళ్ళి కాసేపు కూర్చొని మీలో మీరే ఉంటారు. అక్కడ ఎప్పుడైతే మీరు ఆ గ్రీనరీకి వెళ్తారో, నేచర్తో కనెక్ట్ అవుతారో, ఆటోమేటిక్గా మీ బాడీ రిలాక్స్ అవుతుంది, మీ మైండ్ రిలాక్స్ అవుతుంది. మీరు ఏదైనా ఆలోచించినా కూడా మీకు చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. Even that is considered as meditation.
Okay.
Meditation అంటే ఓన్లీ రూమ్లో కూర్చోవడం, లేకపోతే ఒక పర్టికులర్ లైట్ని చూస్తూ ఒక 5 మినిట్స్ ఉండడం, అదొక్కటే కాదు. Main motto is to calm your mind and your emotional stress. So second point is do the meditation. Next ఏం చేయాలంటే సొల్యూషన్ వైపు ఆలోచించాలి. ఇప్పుడు మనం ప్రతిసారి అదే విషయం తలుచుకుంటూ తలుచుకుంటూ ఉన్నాం అనుకోండి, you're stuck at that problem. Solution ఎక్కడి నుంచి వస్తుంది? మనకి ప్రాబ్లం వచ్చింది అంటే సొల్యూషన్ ఉన్నట్టే లెక్క. సొల్యూషన్ లేదంటే దాని ప్రాబ్లం అనం, దాని మిస్టరీ అంటాం. రైట్? మిస్టరీస్కే మన దగ్గర సమాధానం ఉండదు.
అవును.
సో మనకి ప్రాబ్లం వచ్చిందంటే ఆటోమేటిక్గా by default God has given you the solution. దాన్ని మీరు కరెక్ట్గా చెక్ చేసుకోవాలి.
It's like puzzle అనమాట.
ఎగ్జాక్ట్లీ. సో ఎప్పుడైతే లేదు నాకు ఇలా అయిపోయింది, అలా అయిపోయింది, లేకపోతే వాళ్ళు ఇలా అన్నారు, అలా ఉన్నారు, ఎందుకు నాకు ఇలాగైంది, నేను అంతా బాగానే ఉన్నాను, అందరికీ మంచి చేస్తున్నాను, కానీ నాకెందుకు ఇలా జరుగుతుంది?
ఎస్, ఎగ్జాక్ట్లీ. ఇలా చాలా మంది అనుకుంటారు.
ఎగ్జాక్ట్లీ, చాలా మంది అనుకుంటారు.
నేను అందరికీ మంచి చేస్తున్నా, అందరూ బాగుండాలనుకున్నా, నాకే ఎందుకు ఇంత సాడ్ జరుగుతుంది, నా లైఫ్లో ఎందుకు ఇంత బ్యాడ్ వర్స్ థింగ్స్ హ్యాపెన్ అవుతున్నాయని చాలా మంది అనుకుంటారు కదా.
నేను అందరికీ అవును. ఎగ్జాక్ట్లీ. సో అక్కడే ఆగిపోతారు, అంటే బాధపడుకుంటుంటారు. ఎలాగా నేను ఆ వ్యక్తికి చాలా హెల్ప్ చేశాను, కానీ వాళ్ళెందుకు నాతో ఇలా బిహేవ్ చేస్తున్నారు, వాళ్ళేమో ముందుకు వెళ్తున్నారు, నేను ఇంకా అక్కడే ఉండిపోయాను, నేను ఎందుకు ఇలా ఉన్నాను, నాకెందుకు ఇలా జరుగుతుంది?
ఒక లెవెల్ ఆఫ్ సాడ్నెస్, డిప్రెషన్లో కూడా వెళ్ళిపోతుంటారు. ఎందుకంటే వాళ్ళు అక్కడే ఆగిపోతాం.
ఎస్.
అక్కడే ఆగిపోవడం వల్ల దానికి ఏంటంటే నీకు సొల్యూషన్ అనేది రాదు.
అవును.
ఎందుకు నేను ఇలా ఉన్నాను, ఎందుకు ఎందుకు అనే దగ్గర ఆగిపోతే నెక్స్ట్ దీంట్లో బయట ఎలా పడాలి, మనం ఎలా ముందుకు వెళ్ళాలన్న థాట్ నీకు ఎందుకు వస్తుంది? రాదు.
అవును. అవును.
సో ఇక్కడ సొల్యూషన్ వైపు ఆలోచించాలి. ఓకే, ఇప్పుడు ఇలా జరిగింది, ఇంతవరకు అయింది, ఇలాగైంది, సరే ఇప్పుడు ముందు ముందు ఇలా జరగకుండా ఉండాలంటే ఏం చేయాలి, లేదా ఇప్పుడు ఇందులో నేను బయటపడాలంటే ఏం చేయాలి అన్న థాట్ ఎప్పుడైతే వస్తుందో ఆటోమేటిక్లీ నీకు ఒక దారి అనేది కనిపిస్తుంది. That is solution.
Okay.
So దాని వైపు అడుగులు వేయాలి. So try to concentrate on the solution.
Okay. So ఇప్పుడు ఏదన్నా అంటే లైక్ ఏదన్నా జరిగింది అని అంటే, ఏదన్నా ఇష్యూ ఏదన్నా ఆర్ ఎల్స్ సంథింగ్ ఏదన్నా జరిగింది అని అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనల్ని మనం కామ్ డౌన్ చేసుకోవాలి, బ్రెత్ హోల్డ్ చేసి.
Exactly, that's the best technique.
So hold చేసిన తర్వాత అసలు ఇది ఎందుకు వచ్చింది, ఎలా వచ్చింది, ఏం చేస్తే పోయిద్ది?
ఎగ్జాక్ట్లీ. ఇది వచ్చింది వచ్చింది అనే దాంట్ నుంచి, ఇందు నుంచి మనం ఎలా బయటపడాలి, అసలు ఎందుకు వచ్చింది అనేది మనం ఫస్ట్ అనలైజ్ చేసుకుంటే, ఓకే దీనివల్ల వచ్చింది, సో ఇందులోంచి ఎలా బయటకు రావాలి,
ఎందుకు వచ్చిందని, ఎలా వచ్చిందని తెలుసుకుంటే ఎలా బయటపడాలని తెలుస్తుంది. ఒక గుంతలో పడిపోతే అక్కడి నుంచి ఇక్కడ పడిపోయినా పడిపోయినంటే పైకి రాలేం కదా.
ఎగ్జాక్ట్లీ. ఎగ్జాక్ట్లీ,
సో పైకి రావడానికి ట్రై చేయాలి, అంతే కదా.
కరెక్ట్. సో నీకు ఆ సొల్యూషన్ వైపు నువ్వు అడుగులేయాలి.
ఓకే.
First you have to distract yourself, try to meditate.
Yes.
Meditation అంటే నేను మీకు చెప్పాను కదా, ఓన్లీ రూమ్లో కూర్చుంటే నేను కాదు.
అవును. కళ్ళు మూసుకుని ఒక మ్యూజిక్ వినడమే కాదు మెడిటేషన్ అనేది.
Right, exactly. So you have n number of ways. Solution వైపు ఆలోచించండి. సో డెఫినెట్గా ఓవర్ థింకింగ్ ఆర్ యాంగ్జైటీ నుంచి డెఫినెట్గా you will come out of it. These are the starting steps అన్నమాట.
ఎస్.
ముందు కొంచెం నెమ్మదిగా స్టార్ట్ చేసుకుంటే ఆటోమేటిక్గా మీకే తెలుస్తుంది. అండ్ మోర్ ఓవర్ ఏంటంటే ఎప్పుడైతే మీరు ఆ కామ్నెస్లోకి వెళ్తారో ఆటోమేటిక్గా మీ వే ఆఫ్ థింకింగ్ కూడా మారుతుంది. You become more active, more refreshed, you become more energetic, అన్నీ మారుతాయి.
ఎస్. సో తప్పకుండా ఇది తెలిసి, I mean like ఈ వీడియో చూసిన తర్వాత ప్రతి ఒక్కరు ట్రై చేస్తారు బ్రెత్ హోల్డింగ్ అనేది.
ట్రై చేసి చూడండి.
సో వాళ్ళే సెల్ఫ్గా ఎక్స్పీరియన్స్ అవుతారు, ఇంకెక్కువ నేను చెప్పాల్సిన అవసరం కూడా లేదు. So for over thinking and యాంగ్జైటీకి సంబంధించి మంచి టిప్స్, అందరూ ఈజీగా చేయగలిగేటువంటి టిప్స్ ఎలాగా గుర్తించాలి ఏంటి, లాట్ ఆఫ్ వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ నాతో షేర్ చేసుకున్నారు. Thank you so much Rajarajeshwari.
Thank you.